35 ఏళ్ల కిందట ప్రారంభించిన లెండి ప్రాజెక్టు పనులు నత్తనడకన సాగుతున్నాయని, గత 10 ఏళ్లలో లెండి ప్రాజెక్టును బీఆర్ఎస్ ప్రభుత్వం గాలికి వదిలేసిందని Jukkal MLA Thota Laxmikantha Rao అన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే మద్నూర్, బిచ్కుంద, జుక్కల్ మండలంలోని దాదాపు 22 నుండి 25 వేల ఎకరాలకు సాగునీరు అందుతుందని, అంతర్రాష్ట్ర జల సమస్యల పరిష్కారం కొరకు ఉన్నత కమిటీని ఏర్పాటు చేసి త్వరగా ప్రాజెక్టు నిర్మాణం పూర్తయ్యేలా చర్యలు చేపడతామన్నారు. ప్రాజెక్టుకు కావాల్సిన భూసేకరణ ప్రక్రియను త్వరగా పూర్తి చేసి 2025 నాటికి జుక్కల్ నియోజకవర్గానికి లెండి ప్రాజెక్టు నీళ్లు తీసుకొస్తామని హామీ ఇచ్చారు.
అప్రూవల్స్, పర్మిషన్స్ వచ్చినటువంటి ఈ లెండి ప్రాజెక్ట్ గత 30-35 సంవత్సరాల నుండి నత్తనడకన నడుస్తా ఉన్నది. లెండి ప్రాజెక్టును అతి త్వరగా పూర్తి చేసి మన జుక్కల్ నియోజకవర్గంలోని మద్నూర్ మరియు బిచ్కుంద, జుక్కల్ ప్రాంతాలకు దాదాపుగా నీటిని అందించే దిశగా ముందుకు సాగాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ తర్వాత ఉన్నత స్థాయి కమిటీని, ఒక అంతర్రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వచ్చే సంవత్సరం 2025 లోపు మన నియోజకవర్గానికి లెండి వాటర్ అందించేలాగున గట్టి చర్యలు, గట్టి ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి.